కత్వ సడితాళం ఏది ఏది తా. రా రా రా. చాలా రోజులు అయింది కుమారి తోట చూడక.
ఖాళీ లేదు.
మరి డ్యూటీకి అయితే మరి తప్పదు మరి. కమ్మ పడిపోయింది తీ, కమ్మ కమ్మ తీ, తోవలోని కమ్మ పడిపోయింది తీసి అటేసి. ఈ ఆశ అయితే తెగ పడిపోతాయి కమ్మలు. అటేసిరి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మన జ- పాత జామ తోటకైతే వచ్చాము. వచ్చి ఏం చేయాలనుకుంటామంటే ఇప్పుడు ఇప్పుడు కత్త అయితే తీసుకొచ్చాను. ఈ కత్త పట్టుకునేమో వచ్చేసి మనం అంటికాయ ఉన్నాయి కదండి, అంటికాయ పిలకలు అయితే ఎక్కువ అయిపోయినాయి, చాలా చాలా అయిపోయినాయి అండి. అప్పుడప్పుడు నీరు కట్టేటప్పుడు నేను అయితే పొడుస్తాను, కానీ మరి ఆ టైం లేకపోయింది. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం టైం అయితే నాకు దొరికింది. కొంచెం ఇగో ఇది కత్త తెచ్చాను. మా శ్రీకాకుళం వాడుక భాషలో కత్త అయితే అంటారు దీన్ని. దీంతో ఇలా పొడాలండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పిలకలన్నీ పొడిసేద్దాం. సుష్మా, మనకి ఈ చెట్టు ఉంది కదా, ఇక్కడ చూడండి పిలకలు అయితే ఒకటి రెండు, ఇటు ఒక మరి రెండు, ఇదండి ఇది ఒకటి మూడు, మొత్తం మూడు పిలకలు అయితే ఉన్నాయండి. మనకి ఈ పెద్ద పిలక కాబట్టి ఇది ఇది పెద్ద పిలక కాబట్టి మనం దీనికైతే మాత్రం ఉంచుకుందాము. బాకీ ఇగో వీటికి ఇవి ఇలాగా మనం పొడిసేయాలండి. పొడిసేసి మనం తీసేస్తే ఈ మెయిన్ పిలకకి బలంగా ఉంటుంది. ఇగోండి ఇది ఈ ఈ తల్లి పిలక, ఈ తల్లి చెట్టుకి ఏమొచ్చేసి బాగా మ్, బలం ఉంటుంది. అది పెద్దవుతుంది అని అనగా మళ్ళీ ఇది గెల పెట్టేస్తుంది అనగా ఇదైతే మళ్ళీ ఆ, ఇంకో గెల పెట్టడానికి దోహదపడుతుంది మరి ఒక నెల రెండు నెలల్లోన. అందుకని మనం చెట్టుకి ఒకటే ఉంచుకోవాలి. ఎవరు అంటి చెట్లు పెలిసి పె- పెంచినా కానీ దయచేసి అది మీరు గమనించి అలాగా చెయ్యండి. ఇప్పుడు మనం ఇది కూడా మనం ఇది కూడా ఇట్రా కుమార్, ఇట్రా ఇట్రా. మరి ఇది కూడా మీరు ఇగో ఇలాగ పొడిచేసినా కానీ ఈ రెండేళ్ళు ఉంటే చాలు బ్రతికేస్తాయి. చూడండి, ఇది ఒక పిలక వచ్చేస్తుంది ఆల్రెడీ. ఇలాగ మీరు ఉడుచుకోవచ్చు, పర్లేదు. ఇగో ఇలా కట్ చేయాలి. ఒకవేళ మీరు ఉడుచుకుంటే ఇగ ఇలా కట్ చేసుకొని ఇంకోండి ఇలాగ ఇలా ఉడుచుకుంటే ఎక్సలెంట్గా అయిపోద్ది. ఇది నాటొచ్చు, పర్వాలేదు. మనకి ఇప్పుడు ఇంకా మళ్ళీ పిలక పెడుతుంది కాబట్టి మనకు వద్దు కాబట్టి ఇగ ఇలాగ పొడిచేస్తాము. అది సప. ఇప్పుడు చూడండి, ఆ రెండు పిలకలు అయితే పొడిస్తాము. ఇగో ఇదొకటి ఉన్నా అదొకటే ఉంది. అలాగే ఇగో దీనికి ఎక్కువ ఉన్నాయండి పిలకలు. చూడండి, ఇది ఒకటి ఒకటి, ఇది ఒకటి రెండు, రెండు, మూడు, మూడు, నాలుగు పిలకలు ఉన్నాయి. ఈ నాలుగు పిలకల్లోన ఒక పిలకే ఉంచాలి, ఎందుకంటే తల్లి పిలక ఆల్రెడీ చూడండి, తల్లి చెట్టు ఏమొచ్చేసి ఆల్రెడీ గెలేసింది, సపోటా అరటి గెలేసింది చూసావా? అవి ఉండబట్టే చిన్న గెలేసింది. ఇవి మనం ముందే తీస్తుంటే పెద్ద గెల వేసింది నాది.
చూడండి అక్కడ జామ మొక్క ఉంది.
జామ చూసుకుంటాం ముందు. ఇగో చిన్న పిలకలు అయ్యేటప్పుడే మనం తీసుకుని ఉంటే అది ఇంచుమించు మరొక రెండు మూడు పెడలు అయితే పెద్దవి వేసినాం. మరి మనకి తీరుబాటు లేదు కాబట్టి చూస్తున్నారు మరి మీరు అక్కడ ఇక్కడ, అందుకని వదిలేసాను. ఈరోజు పోనీ వచ్చాను, పోనీ కొన్ని చెట్లైనా తీద్దామనేసి. ఇప్పుడు ఇది ఒక్కటి ఉండిపోయింది. ఇదిగోండి, ఈ ఒక్క పిలక అయితే ఉంది. దీనికి మంచి బలం వస్తుంది. ప్లస్ ఆ దానికి కూడాను ఏదైతే తల్లి చెట్టు ఉందో ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇది గలేసిందో దీనికి మంచి బలం వస్తుందండి. మనం చిన్నప్పుడే చేయవలసింది మనం చేయలేక
దీనికి జొన్న ఉంచాలి కదా బావా, దన్ను
దీనికి దన్ను పెట్టాలి మరి, పెడదాం.
ఇది
దన్ను పెట్టకపోతే ఇరిగిపోద్ది. అయితే ఎన్ని పిలకలు వేస్తాయో, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, మొత్తం మూడు మూడు ఇక్కడ ఇక్కడ మరి నాలుగు ఐదు, మళ్ళీ అటు ఒకటి ఉంది ఆరు, మొత్తం ఆరు పిలకలు అయితే వేస్తుంది.
చుట్టూరు మొత్తం ఆ చుట్టు చెట్టు చుట్టూరు పట్టింది బావ.
చెట్టు చుట్టూరు పిలకలు అయితే మరి ఇంకెక్కడండి దీనికి బలం ఉంటుంది. అందుకని ఎంత అయిన వరకు అసలు ఉంచకూడదు, తప్పదు మరి. ఏంటి డబుల్ డబుల్ పిలకలు వచ్చేసాయి.
ఉహు. ఈ చెట్టు ఉంచేస్తారేంటి బావా?
ఆ చెట్టు ఉంచుదాం, అన్నిటికన్నా కొంచెం పెద్దది.
ఉహు. అదో చిన్న పిల్లక ఉంది అక్కడ. దీనికి వాటర్ ఎక్కువ అవసరం లేదు కదా.
వాటర్ అవసరం లేదు ఎక్కువ.
ఈ చెట్టు కొట్టరా?
అది వద్దులే, పెద్దది అయిపోయింది కదా మరి.
ఏ ఒక చెట్టుకి రెండు అవుతుందా?
పర్వాలేదులే, కొంచెం పరిమాణం చిన్నగా ఉంటుంది అంతే, జల పరిమాణం చిన్నగా ఉంటుంది.
ఒకటి కొట్టేయండి, ఒకటి ఉంచండి.
ఇంకా ఇది ఆకులు అయితే మంచి లేత ఆకులు అండి ఇవన్నీ. నిన్ను మనకి ఇలాంటప్పుడు ఎవరు రారు ఆకులు అడగడానికి. చూడండి ఎంత మంచి ఆకులు.
ఎవరికి ఎప్పుడు అవసరం ఉంటుంది మనకి.
అదే అంటారు కదా, ఆమాసం వచ్చినప్పుడు అల్లుడు రాడు అంటారు కదా, అలాగే.
అయిపోయిందా ఇది కొట్టడం?
చూడండి గెల ఏమొచ్చేసి ఎంత పెద్ద గెల, మంచి ఫుల్ పక్వానికి అయితే వచ్చింది. మొన్న ఒకరు అడిగారు మనకైతే గెల మరి ఇద్దామని అయితే నేను అంట అనుకుంటున్నాను, హోల్సేల్గా ఇద్దాం అనుకోని. ఇది ఒకటి ఇది ఒకటి కూడా చాలా చూడండి అటు తిరిగిపోతుంది ఇది చెట్టు. పడిపోయిందంటే చాలా తక్కువ పడుగుతారు, అందుకని
బాగోలేదు బాబా అది బొంగు
పోవాలి, వేరే తీసుకురావాలి మరి.
చెద పట్టేసింది. ఏమమ్మా ఏంటమ్మా?
మీరు ఎక్కడున్నారా? కొత్తగుడ్లో ఉన్నారనుకున్నాను.
లేదు కొత్త గుడ్లు వెళ్ళలేదు నాన్న, ఎక్కడికి వచ్చాము.
ఏం చేస్తున్నారు మరి?
ఇదిగో అంటి పిలకలు తెగ్గొడుతున్నాను నాన్న.
హాయ్ బాలప్ప తాత,
హాయ్ హాయ్ ఏ
హాయ్ కుమార్ జడ్జి,
హాయ్.
హాయ్ అందరికి.
ఏంటి నవ్య, నవ్య ఏ సంగతి, బాగున్నావా?
ఈరోజు చెప్పు, ఈరోజు అసలేంటి నువ్వు రెడీ అయ్యావు బాగా, చెప్పు వాళ్ళకి చెప్పు.
వీటిని అంటారు?
ఈరోజు ఏమి శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పు,
శ్రీరామ రామ శుభాకాంక్షలు.
గట్టి చెప్పాలి.
పండి ఇద్దరు.
శ్రీరామ నవమి శుభాకాంక్షలు.
<laughs> తరబడి బాబు
శ్రీరామ రామ రామేతి అని చెప్తున్నావు ఏంటి నాన్న? శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్ప.
శ్రీ శ్రీరామనామ శుభాకాంక్షలు.
అదేంటి
నేను ఇలా పట్టుకుంటాను, నేను పట్టు పర్వాలేదులే మనం.
మరకలైపోతున్నా. పట్టు లాగే పడేది. ఇగో నవ్య
ఇవైతే బాగా పిలకలేసాయి బాబా, ఇవైతే బాగా పిలకలేసాయి.
నాన్న
ఇరకలో కూడా అయిపోయింది.
అలా వదిలేస్తే తప్పదు మరి, అలా వదిలేస్తే అలాగే
ఏం వర్షం పడుతుంది.
మా మరకంటుకుంటుంది తల్లి బట్టలకి.
అమ్మా ఇవి మరకలు వదిలితే వదలవు.
వచ్చిందన్న
గెల మరీ కిందకు వచ్చేసింది.
అంటికే గల
అంటకాయలు బాగా పూసాయి.
పూసాయా?
పూసేయట కాసేయ.
పూసాయి కాదమ్మా, కాసాయి.
ఏటమ్మా అలా పట్టుకోండ్రు?
ఆడుకుంటాం.
ఆడుకోకండి అమ్మ, బట్టలు ఖరాబ్ అయిపోతాయి, మరకలు అంటిపోతాయి.
సరే
పడేయండి అక్కడ.
నాన్న, ఇక్కడ చిన్న ఎంటికలు పడిపోయింది.
ఏమ్మా ఎక్కడా?
ఏది
నేను రాత్రి వచ్చి గాలి వల్ల
పడిపోయిందా?
పడిపోయిందమ్మా. చిన్న గెల పండలేదు ఇంకా, తక్కువ రాలే.
అటింగేలని కనిపించట్లే.
ఇగో చిన్న గెల పడిపోయింది, పండిపోయింది.
అది గీతమ్మకు పనికొస్తుంది తినడానికి చిన్నగల.
పట్టుకుంటావా? ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో. అయ్యి ఆహా, నీకు సరిపోద్ది. పట్టుకో, భుజం మీద పట్టుకో. అది అటు వెళ్ళు, తిరుగు, అమ్మ దగ్గర తిరుగు, అటుకెళ్ళు, అటుకిరా. మంచి తీయ పాపకి, ఇంకా అటుకెళ్ళు. అది బట్టల మీద పడిపోద్ది. సరిపోద్దిలే, వెళ్ళు.
అబ్బాయి ఎక్కడ నాన్న కారిపోతుంది,
చిన్న గెల బుజ్జుకుంది. ఇది తోటలోనైతే ఫస్ట్ టైం అండి ఇది చిన్న గెల వేయడం అయితే. ఇంత గెల ఎప్పుడు మా పర్లేదు నాన్న, ఇంత గెల అయితే ఎప్పుడు అవ్వలేదు.
కారుతుంది.
ఇది ఇంకా గీతంకి అయితే సరిపోద్ది, ఇంకా చిన్న పిల్ల కదా, ఇంకా ఎలకలాగా వచ్చి పిచ్చిలాగా అప్పుడప్పుడు వచ్చేసి తీసుకొని తింటుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఈ రోజుకైతే మరి ఇంతే. వీడియో నచ్చినట్టయితే like and share and share subscribe చేసుకోండి. అందరికీ నమస్కారం.
పక్కనే వాళ్ళ బెల్ బటన్ కొట్టండి.
పద నాన్న, పద పద పద, వెళ్ళిపోదాం పద. రా నదియా వచ్చి.